అంటే చేసేయండి. ఇక ముగించే ముందు ఒక చిన్న విషయం, డిఎస్పి ట్రాన్స్ఫర్లు చూసాం. ఆ భీమవరానికి కూడా రెడ్డి వేశారు మళ్ళీ. ఎందుకంటే మరి అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారు. మీకు పీకల వద్ద కోపం అని నేను పోటీ చేస్తున్నాను అక్కడ ఎంపీగా. సో అక్కడ రెడ్డి, ఏవయ్య రెడ్డి, సరే చూద్దాం ఆ రెడ్డి ఏం చేస్తాడో. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక ఆ రెడ్డి ఎక్కడ ఉంటాడో మేము చూస్తాం. అసలు రెడ్డికి చూస్తాం. అసలు అందరినీ ఎవరి పేరు మీద వేయించారో ఆ సంగతి కూడా చూస్తాం. చీప్ ట్రిక్స్ వద్దు. పదకొండు మంది ఒక కులం రెడ్డి నామధేయులకు ఫోకల్ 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 ఇప్పుడు దాకా ఫోకల్ పోస్టుల్లో ఉన్నారు. మీకు దారుణంగా సుధాకర్ రెడ్డి ఇంకెవరో వీళ్ళందరూ సహకరించారు. ఆ ప్రకాశం జిల్లాకి ఒక అన్ఫర్డ్ ఐఏఎస్ ఇంకో రెడ్డిని వేశారు ఎస్పీగా. ఇంకా ఈ పోస్టులు అన్నింటిలోనూ మీకు కావాల్సిన వాళ్ళని వేసుకుని మొన్న ఎస్పీలు, డి డీసీపీలు, ఐజీ ర్యాంకుల్లో కూడా ఫోకల్ పోస్టుల్లో పెట్టారు. అంటే ఎవడన్నా పేరెట్టేసుకుంటే అదృష్టం అంతే. మరి వీళ్ళు కూడా మరి ఎందుకనో వీళ్ళకి ఇలాగే సహకరిస్తున్నారో మరి నాకు అర్థం కావట్లేదు. Matter of time, another two months ఎందుకు ఇంత కకృతి పడ్డామని చెప్పి అందరూ బాధపడే సమయం ఆసన్నమైంది. మీ డ్యూటీ మీరు సిన్సియర్గా చేయండి, లేదంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన వెంటనే ఇత్త అవతల పడేస్తాం మిమ్మల్ని, అందులో డౌట్ ఏమీ లేదు. మొత్తం లిస్టు మీ పాత పోస్టుల్లో ఏం అరాచకాలు చేశారు, పేపర్లో ఉన్న ఇన్ఫర్మేషన్లు, న్యూస్ నెట్వర్క్ మొత్తం రెడీగా ఉన్నాయి. సో మన తెలంగాణలో మార్చారు ఇరవై ముగ్గురుని, అలాగే మారుస్తారు. మీరు ఈ ఇరవై రోజులు మీ నడవడిక సక్రమంగా ఉంటే మంచిది, అక్రమాలు చేస్తే లేచిపోతారు అంతే. నోటిఫికేషన్ వచ్చాక the C M would be powerless. ఇంకెవరో పవర్లో ఉన్నారనుకున్న వాళ్ళు కూడా ఉండకపోవచ్చు. మీ పని మీరు సిన్సియర్గా చేయండి. పేరు చివర అతనికి పేరు చివర రెండు లక్షలు ఉన్నంత మాత్రాన, మీ పేరు చివర కూడా అయ్యే రెండు లక్షలు ఉన్నంత మాత్రాన అంత చేసే అక్కర్లేదమ్మా ఊరుగు. Do your work అని చాలా మనస్ఫూర్తిగా ఉన్నతంగా ఉండవలసిన పోలీస్ ఆఫీసర్లకి విన్నవిస్తూ, be impartial, do your job. Parliament సమయం అవుతాను. Thank you. రేపు కలుద్దాం.